మరి ఒక క్వశ్చన్ అర్థం కావట్లే భాష గారు, తనంతట తనే లాస్ట్ పాస్ట్ ఇయర్ కొన్ని ఇయర్స్ ముందు అదే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో మస్తాన్ సాయి కావాలని కంప్లైంట్ ఇచ్చింది, షీ టీమ్స్లో ఇచ్చింది.
నార్సింగ్ కాదు, షీ టీమ్స్లో
ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ బయటికి లాగినా ఇదే అమ్మాయి ఒక అబ్బాయి గురించి వచ్చిందన్న విషయం బయటకు వస్తుంది. అట్ the same time ఇప్పుడు Raj Tarun కావాలని ప్రెస్ మీట్లు పెడుతున్నప్పుడు పోలీసులు కేసు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్.
చెప్పేవాడు ఎవడమ్మా? చెప్పేవాడు ఎవడమ్మా? నేను వచ్చి ఇవాళ చెప్తున్నా, Raj Tarun కూడా తెలియదు ఈ కంప్లైంట్ Raj Tarun దగ్గర కూడా లేదు, నేను సంపాదించాను. అది ఎవ్వడు పట్టించుకోడమ్మా, ఎవడికి పట్టే కంప్లైంట్ ఇచ్చింది పెట్టు, ఆడు వాడు వాడు మనని వాడు సావు సస్తాడు. డబ్బులు కావాలనుకుని పెద్దవాళ్ళ మీద కేసులు పెట్టేవాళ్ళు ఉంటారు, కొంత మంచివాళ్ళు కూడా ఉంటారు, బట్ కొంతమంది మీడియా ప్రెషర్లోనే పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. బట్ ఇంత నేను అదే చెప్తున్నా, సారీ ఇందాక మిస్ అయ్యాను. ఆ CDC clearance లేదని అమెరికాకి వెళ్తే తిప్పి పంపించేశారు అమ్మాయిని. ఎందుకంటే డ్రగ్స్ కేసు నీకు ఇండియాలో నీ మీద డ్రగ్స్ కేసు ఉందని చెప్పి పంపించే, అంటే ఎక్కడో ఉన్న అమెరికా వాళ్ళే అంత స్ట్రిక్ట్గా ఫాలో అయ్యి ఇట్లాంటి డ్రగ్స్ కేసులు ఉన్న చీడ పురుగులు మన కంట్రీలో ఎంటర్ అవ్వకూడదు అనుకున్నప్పుడు, ఇక్కడ అలాంటి డ్రగ్స్ కేసు ఉన్న అమ్మాయి చక్కగా యథేచ్ఛగా వెళ్ళి కాసేపు మస్తాన్ రావు కావాలి, మస్తాన్ సాయి కావాలని కేసు పెడుతుంది, కాసేపు వీడు కావాలని Raj Tarun కావాలని కేసు పెడుతుంది. అంటే మన పోలీస్ వ్యవస్థలో ఉన్న లూప్ హోల్స్, మన చట్టం వాళ్ళకి కల్పించిన అధికారాలు ఎంత ముద్దుగా మిస్యూజ్ చేస్తున్నారు అనేది మనం గమనించాలి.
ఓకే, సో మీరైతే ఆల్మోస్ట్
ఇక్కడ కంప్లీట్ చేసేస్తాను. ఇది జరిగిన నెల రోజులకి మస్తాన్ రావుకు అప్పటికే పెళ్లి జరిగిందన్న విషయం నాకు తెలిసి అతన్ని నిలదీయగా అతను ఒప్పుకున్నాడు. అయితే పాప మస్తాన్ సాయి అప్పటికి సపరేటెడ్ అట, ఎవరికి వారు వేరుగా ఉంటున్నారు, విడాకులు కూడా తీసుకున్నామని చెప్పి నాతో కొత్త జీవితాన్ని ఆరంభించాలని చెప్పాడు. ఓకే, అంటే it's a promise to marry. Okay, ఇలా ఉండగా ఒకరోజు మస్తాన్ రావు తన చెల్లి పెళ్లి కోసం నన్ను ఇన్వైట్ చేశాడు. నేను అక్కడికి వెళ్ళాను, ఆ రూమ్లో ఉన్నాము, కొన్నాళ్ళు ఉన్నాము. తర్వాత గొడవ అయింది. ఓకే, ఇంకా ఏదో ఇక్కడికి వచ్చాను, హోటల్కి వచ్చాను. ఈ విధంగా ఉండగా పొద్దున్న 6 గంటలకి, ఇక్కడి నుంచి అఫెన్స్ స్టార్ట్స్. 31వ తేదీ పొద్దున్న 6 గంటలకు వచ్చాడంట మస్తాన్ సాయి. వచ్చి నేనున్న హోటల్ రూమ్కి మస్తాన్ వచ్చాడు, నాతో బాగా గొడవ పడ్డాడు, రాయడానికి చెప్పడానికి వీలు లేని బూతులు తిట్టాట. అసలు పాపం ఆవిడ బూతులు అంటే నచ్చదు, బూతులు వినలేదు పాపం ఆవిడ అసలు, అలాంటి బూతులు తిట్టాట ఆవిడ. ఓకే, మోచేతులు మోకాళ్ళతోటి కడుపులు మర్మాంగాల్లో, అంటే ఏ ఏ పార్ట్లు గట్టిగా తంతే ఏ ఏ సెక్షన్లు పడితే బాగా అనుభవం ఉన్నవాళ్ళు అనమాట. పై గుద్దాడు, ఒళ్ళంతా ఎక్కడ పడితే అక్కడ చేతులతో కొట్టాడు, మెడ పట్టుకొని పిసికి చంపబోయాడు, అరవకుండా చేతుల్ని అడ్డం పెట్టాడు. ఇలా ఇదంతా ఎంత ఫ్రేమ్డ్ కంప్లైంట్ అంటే అబ్బాయి, అంటే ఇది చదివితే పాపం అయ్యో ఇంత అన్యాయం జరిగిపోయిందని మనకు అనిపిస్తుంది. ఇంత క్రూరమైంది కాబట్టి వీళ్ళందరూ కుక్కిన పేర్లా పడున్నారు. మస్తాన్ సాయి వచ్చి చెప్పు సాక్ష్యం, ఇక్కడ టీవీ లైవ్లో వచ్చి మస్తాన్ సాయి చెప్పమంటే చెప్పాడు. ఎందుకు అంటే ఈ కేసు ఉంది వాడి మీద, ఇలా పెడుతుందనే, ఇలాంటి పనులు చేస్తుందనే మూసుకొని పడున్నాడు Raj Tarun ఎన్నాళ్ళు.